15 ఏళ్ల ప్రాయంలో 175 ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులు పూర్తి చేసి ఆ అమ్మాయి ఔరా అని అనిపించింది. విశాఖపట్నం అచ్యుతాపురం ప్రాంతానికి చెందిన బండారు ప్రవల్లిక శభాష్ అని అనిపించుకుంటోంది. ఒక్క ఏడాదిలో 175 ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులు పూర్తి చేసింది. ఆ కోర్సులు ఏవి అల్లాటప్ప కోర్సులు కాదు. బీటెక్, ఎంటెక్ వాళ్ళు ఆసక్తి చూపేవి. తండ్రి దాలిబాబు కరోనాతో కన్నుమూశారు. తల్లి ఒక షాపింగ్ మాల్లో పనిచేస్తోంది. 6వ తరగతి వరకు ప్రైవేట్ స్కూల్లో చదివిన ప్రవల్లిక ఆ తర్వాత ఆర్థికంగా చదవడం కష్టమై భీమిలి కస్తూర్బా గాంధీ విద్యాలయంలో చేరింది. అక్కడే ఆమెకు అదృష్టం కలిసి వచ్చింది. 9వ తరగతి చదువుతున్నప్పుడు పాఠశాలకు కొందరు అధికారులు వచ్చి వృత్తి నైపుణ్యానికి చెందిన క్లాసులు చెప్పారు. వాళ్లే ఇన్ఫోసిస్ వెబ్సైట్ను పరిచయం చేశారు. మెయిల్ ఐడి క్రియేట్ చేయడం దగ్గర నుంచి ప్రతిదీ నేర్పారు. వాళ్ళ ప్రోత్సాహంతోనే ఆన్లైన్ కోర్సుల్లో చేసేందుకు ఆసక్తి కలిగింది. ఒక్క సంవత్సరంలో 175 సర్టిఫికేట్ కోర్సులు పూర్తి చేసింది. గ్రాడ్యుయేట్లకు కూడా కష్టమైన రోబోటిక్స్, హార్డ్వేర్, డ్రోన్ టెక్నాలజీ, కృత్రిమ మేధ అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి చాలా కోర్సులు పూర్తి చేసింది. ఇన్ఫోసిస్ వాళ్ళతో కూడా శభాష్ అని అనిపించుకుంది. Online platform Disney plus Hotstar దృష్టిని కూడా ఆకర్షించి ఆ అమ్మాయి వార్తల్లో నిలిచింది. అలాగని చదువులో వెనుకబడలేదు. 10వ తరగతి 567 మార్కులతో పాస్ అయింది. ఐఏఎస్ అవ్వడమే తన లక్ష్యమంటున్న ప్రవల్లికను చిన్నారులు స్ఫూర్తిగా తీసుకోవాలి.